Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో మార్నింగ్ Breakfastలోకి టేస్టీగా Pesarattu ఎలా చేయాలో చూద్దామండి. అయితే ముందుగా దానికోసం పెసర్లు తీసుకున్నానండి నేను. పెసరపప్పు కంటే కూడా పెసలు తీసుకుంటే Pesarattu అనేది టేస్ట్ బాగా వస్తుంది. అలాగే పెసరపప్పు తీసుకున్నా సరే దానిపైన పొట్టు తీసుకోకుండా అట్లు వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఈ విధంగా తీసుకున్న పెసల్ని బాగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దానిలో ఉప్పు ఇంకా వాటర్ వేసుకొని బాగా మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన Dosa పెనం పెట్టుకొని ఒక రెండు మూడు డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పెసరపిండిని ఒక ఫుల్ గరిటె వేసుకొని బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత సైడ్స్లో కూడా ఒక రెండు మూడు డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా Dosa కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా దోశని కాల్చుకోవాలి. ఈ విధంగా Dosa రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లెయిన్గా కాకుండా ఆనియన్స్ కూడా వేసుకొని వేసుకోవచ్చండి. అయితే Dosa పెనంపై ఒక రెండు మూడు డ్రాప్స్ ఆయిల్ వేసుకొని ఒక ఫుల్ గరిటతో Dosa పిండి తీసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దానిపై చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురుముకున్న క్యారెట్ తరుగు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని దీనికి కూడా సైడ్స్లో టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చిన వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండో సైడ్ టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా మిగిలినవన్నీ కూడా దోశలు వేసుకోవాలి. అలా ప్లెయిన్గా కావాలంటే అలా తినచ్చు, లేకుంటే ఇలా ఆనియన్స్ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెసరట్లని మేము పల్లీ చట్నీతో తీసుకున్నామండి. ఈ పల్లీ చట్నీ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఒకసారి వీడియో వాచ్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.